అందరికీ వందనాలండి. దేవుని పనిలో ఎంతమంది వాడబడుతూ ఉన్నారు? రెండు వేల ఇరవై మూడో సంవత్సరం గతించిపోతూ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వస్తుంది. మనం ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో దేవుని కోసం ఏదైనా పని చేశామా? నేనైతే అండి అనేక మందికి దేవుని సువార్త చెప్తూ, అనేక సత్యమైన మాటలు, దేవుని మాటలు అందరికీ వినిపిస్తూ ఈ సంవత్సరం చాలా అయితే దేవుని కోసం కష్టపడ్డాను. అనేక ఆత్మలు మార్చడానికి కష్టపడ్డాను. చాలామంది మారారు, నాకు మెసేజ్లు కూడా చేసి ఉన్నారు. ఈ సంవత్సరం ఒకసారి బైబిల్ను కూడా పూర్తి చేసి ఉన్నాను. అందుని బట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎవరైతే దేవుని పని ఈ సంవత్సరంలో చేయలేకపోయారో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అయినా దేవుని పని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దేవుని సేవలో అందరిని గొప్పగా వాడబడాలని, ఆయన పని చేయాలని, ఆయన పని భారం మన మీద ఉందని ప్రతి మనిషి జ్ఞాపకం ఉంచుకొని ఆయన కోసం బ్రతకాలని, ఆయన కోసం ఆయన దగ్గరికి వెళ్ళాలని మనం ఆశపడుచు, ఆయన పని మాత్రమే ఇక్కడ మనకుంది. ఈ లోకంలో ఏది మనకి ఆయన పని కంటే ఎక్కువ కాదని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ మాటలు గమనించండి. And happy new year two thousand twenty four. God bless you all.